రారా తమ్ముడు, రారా తమ్ముడా,
రారా తమ్ముడా, రాడవేలి తమ్ముడా, రాడవేలి మోతరో, రాడవేలి మోతరా,
రాడవేలి మోతరో, రాడవేలి మోతరా, రారా తమ్ముడా, రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరో,
రారా తమ్ముడా, రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరో, తమ్ముడా మల్లయ్య, ఆడి విల్లాలున్నమో, ఆడి విల్లాలున్నమో,
ఆడి విల్లాలున్నమో, ఆడి విల్లాలున్నమో, అంగిరైకాలేయిరా, అంగిరైకాలేవిరా, రారా తమ్ముడు,
అంగిరైకాలేయిరా, అంగిరైకాలేవిరా, రారా తమ్ముడు, రారా తమ్ముడా,
రారా తమ్ముడా, ఏడుగురు అక్కలు,
ఏడుగురు అక్కలు, ఏడుగురు అక్కలు,
ఏడుగురు అక్కలు, ఎడకతోటి వచ్చిరో,
ఎడకతోటి వచ్చిరో, ఎడకతోటి వచ్చిరో,
ఎడకతోటి వచ్చిరో, లేసినాడు తమ్ముడు,
లేసినాడు తమ్ముడు, నేలకొక్క పోగురా, నేలకొక్క పోగురా, అంచునా అయోధ్యరా,
నేలకొక్క పోగురా, నేలకొక్క పోగురా, అంచునా అయోధ్యరా, అంచునా అయోధ్యరా, రాముణ్ణి నేసనా, రాముణ్ణి నేసనా, కొంగులో నా తమ్ముడా, గోపాలకృష్ణుడు,
అంచునా అయోధ్యరా, రాముణ్ణి నేసనా, రాముణ్ణి నేసనా, కొంగులో నా తమ్ముడా, గోపాలకృష్ణుడు, గోపాలకృష్ణుడు, నేతలేసే తమ్ముడా, నేతలేసే తమ్ముడా, అంగిరై కాలేవిరో, అంగిరై కాలేవిరా, పుట్టి కూర తిన్నరా, పుట్టినిల్లు తమ్ముడా, ఐలవేణి గట్టురో,
గోపాలకృష్ణుడు, నేతలేసే తమ్ముడా, నేతలేసే తమ్ముడా, అంగిరై కాలేవిరో, అంగిరై కాలేవిరా, పుట్టి కూర తిన్నరా, పుట్టినిల్లు తమ్ముడా, ఐలవేణి గట్టురో, అమ్మగారి ఇల్లురా, అమ్మగారి ఇల్లురో, ఏడాదికి తమ్ముడా, ఒక్కసారి తమ్ముడా, మేము వస్తిమి తమ్ముడా, కాలి అంబలి తాగినా, కన్న తల్లి ఇల్లురా, రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, తమ్ముడా మల్లయ్యరో, ఏల రాజ్యము తమ్ముడా, ఎక్కే గుర్రము తమ్ముడా, మాకు వద్దు తమ్ముడా, ధనము ధాన్యము తమ్ముడు,
అమ్మగారి ఇల్లురా, అమ్మగారి ఇల్లురో, ఏడాదికి తమ్ముడా, ఒక్కసారి తమ్ముడా, మేము వస్తిమి తమ్ముడా, కాలి అంబలి తాగినా, కన్న తల్లి ఇల్లురా, రారా రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, తమ్ముడా మల్లయ్యరో, ఏల రాజ్యము తమ్ముడా, ఎక్కే గుర్రము తమ్ముడా, మాకు వద్దు తమ్ముడా, ధనము ధాన్యము తమ్ముడు, మాకు వద్దు తమ్ముడా,
మాకు వద్దు తమ్ముడా, అంగిరైకా గోరినము, అంగిరైకలు తమ్ముడా, అంగిరైకలు తమ్ముడు,
అంగిరైకా గోరినము, అంగిరైకలు తమ్ముడా, అంగిరైకలు తమ్ముడు, మాకు ఏవి తమ్ముడా, బండి తోటి తమ్ముడు, బండారు తమ్ముడా, కుడకతోటి తమ్ముడా, కుంకుమ తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరో,
మాకు ఏవి తమ్ముడా, బండి తోటి తమ్ముడు, బండారు తమ్ముడా, కుడకతోటి తమ్ముడా, కుంకుమ తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరో, నేతలేసిన తమ్ముడా, పట్టు సీరలు తమ్ముడు,
నేతలేసిన తమ్ముడా, పట్టు సీరలు తమ్ముడు, నువ్వు పెట్టిన సీరలు,
నువ్వు పెట్టిన సీరలు, నువ్వు పెట్టిన రైకలు, నువ్వు తెచ్చిన తమ్ముడా, బండారు తమ్ముడు, అక్కనో ఎల్లమ్మరా, జాడ చెప్పే తమ్ముడా, బండారు తెస్తివా, అలసిపోయినవ తమ్ముడా, అలసిపోతివ తమ్ముడా,
నువ్వు పెట్టిన రైకలు, నువ్వు తెచ్చిన తమ్ముడా, బండారు తమ్ముడు, అక్కనో ఎల్లమ్మరు, జాడ చెప్పే తమ్ముడా, బండారు తెస్తివా, అలసిపోయినవ తమ్ముడా, అలసిపోతివ తమ్ముడా, ఎడమ సంకల తమ్ముడా, ఎత్తుకున్నా తమ్ముడా, ఆడి విల్లల ఉన్నమో, కుడి సంకల తమ్ముడా, జోలవాడి తమ్ముడా, నెయ్యి పోసి తమ్ముడా, గావురంగా తమ్ముడు,
ఎడమ సంకల తమ్ముడా, ఎత్తుకున్నా తమ్ముడా, ఆడి విల్లల ఉన్నమో, కుడి సంకల తమ్ముడా, జోలవాడి తమ్ముడా, నెయ్యి పోసి తమ్ముడా, గావురంగా తమ్ముడు,
సాదుకున్నాము తమ్ముడా, ఆడి విల్లల ఉన్నమో,
సాదుకున్నాము తమ్ముడా, ఆడి విల్లల ఉన్నమో, ఆడి విల్లల ఉన్నమో, దాయి దాయి తమ్ముడు,
ఆడి విల్లల ఉన్నమో, దాయి దాయి తమ్ముడు, తమ్ముడా మల్లయ్యరా, తమ్ముడా మల్లయ్యరో, అక్కనే ఎల్లమ్మనే, అక్కనే ఎల్లమ్మనే, ఆరు సీరియల్ వద్దునే, ఇక్కడంతా అక్కన,
తమ్ముడా మల్లయ్యరా, తమ్ముడా మల్లయ్యరో, అక్కనే ఎల్లమ్మనే, అక్కనే ఎల్లమ్మనే, ఆరు సీరియల్ వద్దునే, ఇక్కడంతా అక్కన, బండారు అక్కనే, నేనిస్తా అక్కలో, తీసుకొని అక్కలో, దారి పట్టా ఉన్నరే, దారి పట్టా ఉన్నరే, అయ్యయ్యో తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, ఆడి విల్లలమున్నమో, తమ్ముడా మల్లయ్యరో.
బండారు అక్కనే, నేనిస్తా అక్కరు, తీసుకొని అక్కలో, దారి పట్టా ఉన్నరే, దారి పట్టా ఉన్నరే, అయ్యయ్యో తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, ఆడి విల్లలమున్నమో, తమ్ముడా మల్లయ్యరో, ఆగిలేని మల్లన్నాకి.
కాశీలో ఉన్న దేవుళ్ళకు, కాశీలో ఉన్న శంకరునికి, కాశీలో ఉన్న పార్వదేవికి, కాశీలో ఉన్న అమ్మవారు.
కనకనక గజ్జలున్నాయి.